తన ఫిట్నెస్ను ఎల్లప్పుడూ కాపాడుకునే ఆలియా భట్ గురించి మనందరికీ తెలుసు. ఇప్పుడు ఆమె ఫిట్‌నెస్ కోచ్ ఆమె కఠినమైన వర్కౌట్ వీడియోను షేర్ చేశారు. ఈ వీడియోలో ఆమె చేసిన వ్యాయామాలు చూసి మీరు ఆశ్చర్యపోతారు. ఆలియా భట్ ఫిట్గా, ఆరోగ్యంగా ఉండటాన్ని ఎంతో ఇష్టపడుతుంది. ఆమె తన వర్కౌట్ రొటీన్ వీడియోలను సోషల్ మీడియాలో ఎక్కువగా షేర్ చేయకపోయినా, ఆమె ఫిట్‌నెస్ స్పష్టంగా కనిపిస్తుంది. ఇటీవలే ఆమె జిమ్లో కఠినమైన వ్యాయామాలు చేస్తున్న వీడియో ఒకటి బయటకు వచ్చింది. ఈ వీడియోలో ఆమె వివిధ స్ట్రెంత్ ట్రైనింగ్ ఎక్సర్సైజులు చేస్తూ, తన అభిమానులను ఆకట్టుకుంది. జూన్ 9న, ఆలియా భట్ కోచ్ ఆమె జిమ్లో కఠినమైన వ్యాయామాలు చేస్తున్న వీడియోను షేర్ చేశారు. ఈ తీవ్రమైన రొటీన్ చూస్తే, ఫిట్‌నెస్ ప్రియుడైన ఆమె భర్త రణబీర్ కపూర్ కూడా ఆశ్చర్యపోతాడు. కృతి సనన్ వంటి నటీనటులకు కూడా శిక్షణ ఇచ్చే ప్రముఖ fitness coach Karan Sahni Alia gym వీడియోను ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేస్తూ, ఆలియా భట్ ప్రాసెస్ను నమ్ముతూ 100% కృషి చేస్తుంది అని క్యాప్షన్ ఇచ్చాడు. ఆ వీడియోలో కరణ్ ఆలియాకు ఆమె వ్యాయామ భంగిమలను సరిదిద్దమని, సెట్లను సరిగ్గా చేయమని సూచిస్తూ, ఆమెను ప్రోత్సహిస్తున్నాడు. ఈ వర్కౌట్ వీడియోలో, Alia Bhatt push ups, planks, pull ups, gym బాల్తో ఒక కాలి స్క్వాట్స్, బరువులతో ఒక కాలి స్క్వాట్స్, కొన్ని స్ట్రెచింగ్లు, బ్యాక్ స్ట్రెంథెనింగ్ మూమెంట్స్ వంటి అనేక స్ట్రెంత్ ట్రైనింగ్, కోర్ ఎక్సర్సైజులు చేసింది. ఈ క్లిప్ వివిధ వర్కౌట్ వీడియోల సంకలనం. ఇందులో ఆలియా జిమ్లో తన వంతు కృషి చేస్తూ కనిపించింది. ఆలియా భట్ ఫిట్‌నెస్ రొటీన్ పట్ల ఆమె అంకితభావాన్ని చూసి అభిమానులు ఆశ్చర్యపోతున్నారు. ఒక ఇన్స్టాగ్రామ్ యూజర్, ఇది జిమ్ అమ్మాయిలందరికీ స్ఫూర్తినిస్తుంది అని కామెంట్ చేశారు. మరొకరు, మీ పట్ల గర్వపడుతున్నాను అని రాశారు. ఇంకొక కామెంట్, ఫిట్‌నెస్ మోటివేషన్ అని ఉంది. మరొకరు, వావ్, ఎంత స్ఫూర్తిదాయకం అని రాశారు. ఒక అభిమాని, ఆల్ఫా చాలా హాట్గా ఉంటుంది అని వ్యాఖ్యానించారు. పని పరంగా, ఆలియా భట్ తన రాబోయే సినిమా, ఆల్ఫా షూటింగ్లో బిజీగా ఉంది. శివ్ రావల్ దర్శకత్వం వహిస్తున్న ఈ చిత్రం యష్ రాజ్ ఫిలిమ్స్ స్పై యూనివర్స్లో భాగం కానుంది. ఈ సినిమా డిసెంబర్ 25న విడుదల కావాల్సి ఉంది. ఆలియా చివరిగా వేదాంగ్ రైనాతో కలిసి జిగ్రా సినిమాలో కనిపించింది. మొత్తం మీద, ఆలియా భట్ యొక్క ఫిట్నెస్కు ఆమె అంకితభావం ప్రేరేపణాత్మకం. ఆమె వర్కౌట్ రొటీన్ చూసి అభిమానులు ప్రేరణ పొందుతున్నారు.